ఏంటన్నా నువ్వు చెప్పేది?
అవును తమ్ముడు, ఆ శాస్త్రి గారి ఫోను ఏసీపీ వాడుతున్నాడు. వాడు బతుకున్నాడని ఆడి కూతురి కలరింగిస్తూ మేనేజ్ చేస్తున్నాడు. గ్యారంటీగా వాడు చచ్చిపోయి ఉంటాడు. ఒకవేళ నువ్వు మర్డర్ చేసిన వీడియో ఆ శాస్త్రి గారి సెల్లో దొరికిందంటే ఈ పాటికి మన ఇద్దరిని అరెస్ట్ చేసేవాడు కదా. మనం ఫుల్ సేఫ్, నువ్వు హ్యాపీగా ఉండు. ఏంటి తమ్ముడు నవ్వుతున్నావు? పక్కన మరదలుందా?
తను నా పక్కనుంది కాబట్టే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది.
Yes brother, she our luck.
నాన్న, ఫోటోలు చూసారా?
తల్లి తల్లి మాట్లాడుతుంది మీ నాన్న కాదు, ఎమ్మెల్యే పుచ్చప్పని. సెల్లు మీ నాన్న దగ్గర లేదు, ఏసీపీ కృష్ణ దగ్గర ఉంది. అంటే ఇన్నాళ్ళు నీతో చాటింగ్ చేస్తుంది మీ నాన్న కాదమ్మా, ఏసీపీ కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం అంటే మీ నాన్న చచ్చిపోయినట్టేగా. తల్లి ఇదిగో సెల్లు, మీ నాన్న జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకో. అరే ఇక్కడే దూరా, దుకాణం సర్దండి. శుభకార్యం జరిగే చోట పాపం దినం కార్యం జరుగుతుంది. ఉంటానమ్మా, టాటా చెయ్యు.
నాన్నేరి ఎక్కడున్నారు? ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పకుండా ఏం చేశావు చెప్పు? ఏం చేశావు మా నాన్నని? ఆయన బతికే ఉన్నారా చచ్చిపోయారా? చెప్పు, ఏం చేశావు చెప్పు. కృష్ణ, ఏమైంది? ఆయన ఎందుకలా ఉన్నారు? కృష్ణ చెప్పు ప్లీజ్.
ఏం కాలేదు శైలు. ఆ రోజు మీ నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయడానికి కాదు, ఆయన నిర్దోషిని ప్రూవ్ చేయడానికి. కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన్ను వెతుక్కుంటూ వెళ్ళిన నాకు ప్రాణాపాయ స్థితిలో కనిపించారు. ఎవరు కొట్టారో తెలీదు. తలకు బలమైన గాయం అవడంతో కొన ఊపిరితో ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను. శాస్త్రి గారు, శాస్త్రి తీసుకెళ్ళండి.
డాక్టర్ గారు స్పృహలోకి వచ్చారాయన?
సారీ కృష్ణ, maximum
డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు. ఏం చేయాలో తెలియక నీకు చెప్తామని వస్తే శైలు,
మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతకం. దానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుపెట్టుకో.
అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తోచలేదు. కోమాలోకి వెళ్ళిన ఆయన్ని మళ్లీ మామూలు మనిషిని చేయాలని చేయని ప్రయత్నం లేదు. రీసెంట్గా ఓ యుఎస్ డాక్టర్ అండర్లో ఆయన్ని మళ్లీ నార్మల్గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను.
గుడ్ న్యూస్, ఆయన టెన్ డేస్ లో నార్మల్ మిషన్ చేస్తా అన్నారు.
Oh thank God. Thank you doctor, thank you.
Okay.
నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు. ఆయన నిర్దోషాన్ని ప్రూవ్ చేయడానికి నాకు సాక్ష్యాలుండవు. ఇదంతా మీకు ముందే చెప్పచ్చు, కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు. అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చాను. మీరంతా లక్కీ శైలు. రేపట్లోగా ఆయన స్పృహలోకి వస్తారు. ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మల్లేష్ యాదవ్ని జైలుకి పంపించడం ఖాయం. శైలు, ఇదంతా నిన్ను ప్రేమించానని చేయలా. నువ్వు నన్ను కాదన్నా ఇదే చేసేవాడిని. నీకు మీ నాన్న ప్రాణాలు అప్పగించాను. రెండు రోజులు ఆగితే నిర్దోషిగా అప్పగిస్తాను.
నాన్నా బావున్నావా?
బావున్నానమ్మా.
ఈ రోజు మీరు కళ్ళు తెరవడానికి, మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఈయనే నాన్న.
బాబు, నీ రుణం ఎలా?
సార్, రుణాలు తర్వాత తీర్చుకుందాం. ముందు మల్లేష్ యాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా, అది నాకు అర్జెంట్ కావాలి. అది ఎక్కడుందో చెప్పండి.
అది ఎక్కడుందంటే.
Thank you sir.
దేవుడున్నాడు నాన్న. కొత్త పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా? అందుకే శాస్త్రి గారు సోగ్గా దాచుకునే వీడియో మా మల్లేష్కు దొరికింది. మా దరిద్రం వదిలిపోయింది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నా సెల్ ఫోను ఇచ్చే ఇచ్చే. అది నీకు ఎట్టాకు ఓపెన్ కాదు. నా పాస్వర్డే నా తంబు. నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది? ఇచ్చేయమ్మా, ఇచ్చే నాన్న.
ఆ ఫోన్ ఎత్తండి, మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా.
How did you guess అమ్మా?
ముందు మాట్లాడండి, ఎత్తండి సార్.
నా తమ్ముడయ్యా, నా బ్లడ్ రిలేషను తమ్ముడు.
రేయ్, పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరకు రావాలి. నీ అంతటా నువ్వు వస్తే నీ కాలో చేయో తీసి వదిలేస్తాను.
<laughs> నీ దుంప తెగ. తమ్ముడు ఎవరనుకుని మాట్లాడుతున్నావు? రేపు చెప్పని.
రే పుచ్చప్ప, నీ పుచ్చ పుచ్చకాయ నరకనట్టు నరికేస్తా. ఎంత ధైర్యం రా నీకు నా పెళ్ళాంతోనే.
Dear, this is selfie number seventy four.
Puchappa,
Wait చేస్తున్నాడు, వెళ్ళు.
ఎక్కడున్నావు రాను? ఇక్కడికి వస్తావా లేదా?
బీపీ తెచ్చుకోవద్దు, నేనే వస్తున్నా.
రారా నెల ముచ్చు.